నల్గొండ జిల్లాలో పనిచేస్తున్న ఆశా వర్కర్లకు 3 సంవత్సరాల లెప్రసీ సర్వే బిల్లులు, అసెంబ్లీ, పార్లమెంటు ఎలక్షన్ డ్యూటీ డబ్బులు వెంటనే చెల్లించాలని తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు చినపాక లక్ష్మీనారాయణ డిమాండ్ చేశారు. సబ్ సెంటర్ డ్యూటీలు రద్దు చేసి పని భారాన్ని తగ్గించాలని తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ అన్నారు. సోమవారం ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కలెక్టరేట్ ముందు భారీ ధర్నా జరిగింది. అనంతరం జిల్లా కలెక్టర్ చంద్రశేఖర్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ ధర్నాను ఉద్దేశించి తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా గౌరవాధ్యక్షులు చినపాక లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, ఎన్హెచ్ఎం స్కీమ్లో భాగంగా నల్గొండ జిల్లాలో 39 పట్టణ, గ్రామీణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలతో పాటు జిల్లా కేంద్ర హాస్పిటల్, ఏరియా హాస్పిటల్కు అనుబంధంగా 1460 మంది ఆశా వర్కర్లు ప్రజలకు ఆరోగ్య సేవలు అందించడంలో కీలక భూమిక పోషిస్తున్నారని అన్నారు. అతి తక్కువ వేతనాలు ఇస్తున్న భవిష్యత్తు మీద ఆశతో అనేక ఇబ్బందులు కూర్చి తమ విధులను ఎంతో అంకితభావంతో నిర్వహిస్తున్నారు. ఆశా డ్యూటీలకే పరిమితం కాకుండా ప్రభుత్వం నిర్వహించే అనేక రకాల పథకాలను ప్రజల దగ్గరకు చేర్చే పనిలో కూడా ఉన్నారు. అనేక ప్రభుత్వ సర్వేలు కూడా చేస్తున్నారు. ఇంత కష్టపడి పనిచేస్తున్నా పనికి ఇవ్వవలసిన డబ్బులు రావడం లేదని, లెప్రసీ సర్వే బిల్లులు 2022, 2023, 2024 సంవత్సరాలకు గాను సంవత్సరానికి 1050 రూపాయలు చొప్పున ఒక ఆశా కార్యకర్తకు 3150 రూపాయలు రావాలని, అన్ని జిల్లాల్లో ఈ డబ్బులు ఎప్పుడో వచ్చినా మన నల్గొండ జిల్లాలో మాత్రం ఇంకా పెండింగ్లోనే ఉన్నాయని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అసెంబ్లీ, పార్లమెంటు ఎలక్షన్లో పనిచేసిన ఆశలకు కూడా ఎక్కువ మందికి డబ్బులు రాలేదని, ఎన్నిసార్లు అడిగినా రకరకాల కారణాలతో దాటవేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మహేశ్వరి, వెంకటమ్మలు మాట్లాడుతూ, జిల్లాలో పల్లె దవాఖానా పేరుతో ఏర్పాటైన సెంటర్లలో డ్యూటీల పేరుతో ఆశలను వేధిస్తున్నారని, పల్లె దవాఖానాలు ఊడ్చడం, నీళ్లు పెట్టడం, డాక్టర్ ఏఎన్ఎం వచ్చే వరకు తాళం తీసి అక్కడే ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు పని చేయించడం న్యాయమా అని ప్రశ్నించారు. బీఎల్ఓలుగా డ్యూటీలు తమకు సంబంధం లేకుండా వేస్తూ బెదిరించి ఆశలతో చేయిస్తున్నారని అన్నారు. బీఎల్ఓ డ్యూటీలను వెంటనే ఆపాలని కోరారు. ఆశలకు జాబ్ చార్ట్ లేకపోవడంతో వారికి సంబంధం లేని పనులు కూడా చేయిస్తూ వేధిస్తున్నారని, వినకపోతే బెదిరింపులకు దిగడం జరుగుతుందని చెప్పారు. ఏఎన్సీ టార్గెట్స్ పెట్టి ఇబ్బందులకు గురిచేస్తున్నారని, సహజ సిద్ధమైన గర్భధారణను టార్గెట్లు పెట్టడంతో కేసులు దొరకక టార్గెట్లు పూర్తి కాలేదని ఆశాలు మనోవేదనకు గురవుతున్నారన్నారు. జిల్లా కేంద్రం ఏరియా ఆసుపత్రిలో ఆశాలకు వెయిటింగ్ రూమ్స్ ఇప్పించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని, టీబీ స్ఫూటం డబ్బాలు ఆశాలతో ముగించే పద్ధతి వెంటనే ఆపాలని, నట్టల టాబ్లెట్లు పంచినందుకు ఇవ్వవలసిన పారితోషికాలు గాని టీబీ జబ్బు నయమైన కేసులకు ఇవ్వవలసిన పారితోషికాలు కూడా ఇవ్వడం లేదని, ఆశాలకు తీవ్రమైన పని భారంతో అనారోగ్యాలకు గురై ప్రాణాలు కోల్పోతున్న సందర్భాలు ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి ఏర్పుల యాదయ్య, జిల్లా నాయకులు అవుట రవీందర్, సిఐటియు నాయకురాలు అనురాధ, ఆశా యూనియన్ జిల్లా నాయకులు are Kavitha, Saidamma, Swarna, Shailu, Dhanamma, Sujatha, Padma, Manjula, Soujanya, Venkatamma, Vimala, Pushpalatha, Vajramma, Jayamma, Sunitha, MD Afiza, Parvathamma, CH Roja, Vasantha, Bhagyamma, Navaneetha, Sumalatha తదితరులు పాల్గొన్నారు.
లెప్రసీ సర్వే బిల్లులు వెంటనే విడుదల చేయాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఆశా వర్కర్లకు ఇలా ఏఎన్సీ టార్గెట్లు పెడతా ఉన్నారు, సబ్సెంట్ డ్యూటీలు వేస్తూ ఉన్నారు, పని భారాన్ని పెంచుతూ ఉన్నారు, తీవ్రంగా వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ వేధింపులు ఆపాలని, టార్గెట్లు రద్దు చేయాలని చెప్పి ఈరోజు ఆశా వర్కర్ల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆశా వర్కర్లకు 18,000 ఫిక్స్డ్ వేతనాన్ని మేము అధికారంలోకి వస్తే అమలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చి ఇప్పుడు 2 సంవత్సరాలు గడుస్తున్న ఏ ఒక్క సమస్య కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పరిష్కారం చేయలేదు. అందుకనే మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం చేయకపోతే అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా నల్గొండ జిల్లాలో నిరవధిక సమ్మెకు సిద్ధమవుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి, అధికారులు కళ్ళు తెరిచి ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర యూనియన్ సిఐటి నుంచి ఈరోజు కలెక్టర్ ఆఫీస్ కాడ పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. మాకు గతంలో 3 సంవత్సరాల నుంచి లెప్రసీ సర్వేని చేయించిర్రు. 14 రోజులు సర్వే సపరేట్గా పెట్టి సర్వే చేయించి అంతకుముందుకు ఏ సర్వే చేసినా డబ్బులు ఇచ్చేది. ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి డబ్బులు ఇవ్వట్లేరు. పోయిన సంవత్సరం డబ్బులు ఇస్తాం చేస్తామని అంటే 15 రోజులు ధర్నా కూడా చేసినాం సర్వే చేయమని. అయినా కూడా అధికారులు చేయండి, డబ్బులు వచ్చినాయి అకౌంట్లో ఉన్నాయి ఇస్తామని చెప్పి చేయించుకున్నారు. చేసినాక ఇంతవరకు అయిపోయి సంవత్సరం అయింది. మళ్ళీ లెప్రసీ సర్వే వచ్చింది కానీ డబ్బులు అయితే ఇవ్వలేదు. వచ్చినాయి ఒకరోజే అకౌంట్లోకి వచ్చినాయి వెళ్ళిపోయినాయి అని చెప్తున్నారు. సమాధానం అది కరెక్ట్ కాదని మేము సిఐటి నుంచి వెళ్ళి తెలియజేస్తున్నాం. మాకు ఏఎన్సీ టార్గెట్లు నెలకు 2 ఏఎన్సీలు ఉండాలని చాలా ఒత్తిడి చేస్తున్నారు. ఏఎన్సీ టార్గెట్లు ఏఎన్సీలు దొరకక చాలా ఇబ్బందులు పడుతున్నాం. మాకు ఏఎన్సీ టార్గెట్ రద్దు చేయాలి. పని భారం కూడా ఎక్కువైపోతుంది ఆశాలకు. చాలా ఒత్తిళ్లకి లోనై చనిపోవడం కూడా జరుగుతుంది. చనిపోయినా కూడా మాకు ఒక ఇన్సూరెన్స్ అనేది లేదు, ఒక ఉద్యోగ భద్రత అనేది లేదు, ఏది లేదు. అసలుకి చనిపోయిన మట్టి ఖర్చులు ఇస్తామన్నారు. మేము ప్రతి ధర్నా చేస్తున్నాం, లెటర్లు ఇస్తున్నాం, కానీ ఆ లెటర్లు తీసుకుపోతున్నారు, పక్కకేస్తున్నారు. అసలు మమ్మల్ని ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు.
గత 19 ఏళ్ల నుంచి మేము పనిచేస్తున్నాము. కానీ పని అయితే చేయించుకుంటున్నారు కానీ దేనికి సంబంధించింది కూడా బిల్లులు రావట్లేవు. మరీ 5-6 ఏళ్ల నుంచి మాత్రం సర్వేల పైసలు అవి కూడా మాకు ఇవ్వకుండా పని చేయించుకుంటున్నారు. అంతేకాదు మేము మాటి మాటికి ధర్నా చేస్తున్నామని లెటర్ ఇవ్వడానికి కూడా మాకు ఇబ్బంది ఉంది, తీసుకోవడానికి వైద్యాధికారులకు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇన్నిసార్లు అడిగించుకునే బదులు వచ్చిన లెప్రసీ డిపార్ట్మెంట్ని అడిగితేనేమో మేము పైసలు ముందు ఒక నెల ముందల మీ అకౌంట్లలో డిఎంహెచ్ఓ అకౌంట్లలో వేసిన తర్వాతనే మీతో సర్వే చేయించుకుంటామమ్మా అన్నారు. మరి ఆ డబ్బులు ఏమవుతున్నాయో మాకైతే తెలియట్లేదండి. ఇన్నిసార్లు మమ్మల్ని రోడ్డుకి ఎక్కించి ధర్నాకు చేసే బదులు మా అమౌంట్ మాకు ఇస్తే మేము ఈ పని చెయ్యం కదా అనేది ఉందండి. ఇప్పటికైనా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.